సరే, పెద్దలు గౌరవనీయులు, ఈ యొక్క బాడీ బిల్డింగ్ సంస్థకి అధినేత డాక్టర్ రాజారావు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు దేవన్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మన గంటెడి గురుమూర్తి గారు, మన ఎస్సీ ఎస్టీ స్టేట్ నాయకులు మరి పరదేశన్న గారు, మరి మిత్రులారా, మరి ఉన్నటువంటి యంగ్ బాడీ బిల్డర్స్ అందరూ కూడా, మరి అదేవిధంగా ముగ్గురు మన తేజ, వేణు, రాము ముగ్గురు కూడా గోల్డ్ మెడల్స్ సాధించారు. వాళ్ళు కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం, ఆల్ the best కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వ్యాయామం అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్. కోట్ల ఆస్తున్నా కూడా ఆరోగ్యం లేకపోతే, బాడీ ఫిట్నెస్ లేకపోతే ఈరోజు మనం ఎందుకు కూడా పనికిరాం. అటువంటి పరిస్థితుల్లో రాజారావు గారు ముందుగా చెప్పినట్టు ఒక చిన్న స్థాయి నుండి, ఒక పాకలో నుంచి ఒక బిల్డింగ్ వరకు తీసుకొచ్చి ఒక 4-5 డంబుల్స్, 4-5 వెయిట్ లిఫ్టింగ్లు పెట్టుకొని మరి ఎంతమంది ఎన్ని విమర్శించినా, ఎన్ని రకాలుగా కూడా మాట్లాడినా కూడా మొక్కవని దీక్షతో ఈ యొక్క బాడీ బిల్డింగ్ని మరి ఇంప్రూవ్మెంట్ చేసి అనేక మంది శిష్యుల్ని తయారు చేసి మిస్టర్ ఆంధ్ర అవ్వచ్చు, లేక నేషనల్ అవ్వచ్చు, ఇతరత్ర అవ్వచ్చు, వారికి బ్రహ్మాండంగా మంచి కోచింగ్ ఇప్పించి, మంచి కోచింగ్ ఇచ్చి ఆయన కూడా మరి మిస్టర్ ఆంధ్ర ఉన్నాడు, నేషనల్ ఉన్నాడు, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఒక కోచ్గా ఉన్నారు, ఒక జట్టు మేనేజర్గా ఉన్నాడు. లాస్ట్ టైం అయితే అక్కడ మన గురజాడ కళాక్షేత్రంలో మరి ఇంటర్నేషనల్లో కాంపిటీషన్ పెట్టేటప్పుడు మేము అందరూ కూడా ఆశ్చర్యపోయాం. దానికి ఎంతో డబ్బుతో కూడా ఇంచుమించు చాలా డబ్బు ఖర్చు పెట్టాడు. నేను చూశాను ప్రత్యక్షంగా. మరి దేవరెడ్డి గారు అంటే నాగిరెడ్డి గారు, మరి పెద్దలు ఇంకా చాలా మందికి వెళ్ళి మరి గురుమూర్తి, పరదేశ్ గారు, మేమంతా కూడా గోవింద్ అంతా కలిసి వెళ్ళి కొంత డొనేషన్లు కలెక్ట్ చేసినా కూడా సరిపోకపోతే మరి ఆయన సొంత ఆస్తిని కూడా కొంతవరకు తాకట్టు పెట్టి ఆ రోజు దిగ్విజయంగా కార్యక్రమం చేయించంటే ఒక ఏంటి రాజారావు ఒక బాడీ బిల్డింగ్ కోసం ఎంత డబ్బు వెచ్చించి, ఎంత టయాన్ని వెచ్చించి ఎందుకు చేయాలంటే ఆ రోజు మేము చూసిన తర్వాత, చెప్పిన తర్వాత ఎస్ ఒక కమిట్మెంట్, ఆయన నమ్ముకున్నటువంటి సిద్ధాంతం, ఆయన నేను బాడీ బిల్డర్ అయ్యాను, నేను నిష్ణాత అయ్యాను, ఈరోజు పెర్ఫెక్ట్గా ఉన్నాను, నాలాగే యువత కూడా చెడిపోకుండా, బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా, త్రాగుడుకు అలవాటు అయిపోకుండా, ఇంకా ఇతరత్రాటికి అలవాటు అయిపోకుండా ఫిట్నెస్గా ఉంటే ఈ సమాజానికి, ఈ యొక్క సంఘానికి, ఈ యొక్క దేశానికి కూడా ఉపయోగపడుతున్న ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి జిమ్ములు పెట్టడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ స్థానిక పెదగంట్యాడ నాయకులు మరి గురుమూర్తి గారు, పరదేశ్ గారు, మరి గోవింద, ఇతర సభ్యులందరూ కూడా మరి సపోర్ట్ చేయడం జరిగింది. స్థానిక నాయకులు మరి ఇప్పుడు దేవరెడ్డి గారు మొదటి నుంచి కూడా మరి రాజారావు గారికి వెన్నంటే ఉంటూ అనేక విషయాల్లో సపోర్ట్ చేసి ఫైనాన్షియల్ కావచ్చు, ఇంకొక ఇతరత్ర అవ్వచ్చు, అన్ని మోరల్ సపోర్ట్ అవ్వచ్చు చేసి ముందుకు నడిపించారు. కాబట్టి ఈ విధంగా ఇంత ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చిన రాజారావు గారిని మనందరూ కూడా ఒక చప్పట్లు కొట్టి అభినందించాలి. ఎందుకంటే ఆ స్ఫూర్తి, ఆయన ఆ ఆ డెడికేషను, ఆ తలక కమిట్మెంటు, ఎంత కష్టమైన నష్టమైన నేను నష్టపోయినా కూడా నేను నా కుర్రోళ్ళని తీర్చిదిద్దాలి, ఫిట్నెస్ ఉంచాలని చెప్పేసి అని ఈ గాజువాక పరిసర ప్రాంతంలో ఉన్నతమైనటువంటి బాడీ బిల్డింగ్ని మరి ఏర్పాటు చేశారు. అదేవిధంగా లేడీస్ కూడా ప్రత్యేకమైన తరగతులు నిర్వహించి వారు కూడా ఫిట్నెస్ పెడతాం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు కూడా చాలా మటుకు బయట ఫుడ్ ఎక్కువ తింటున్నాం మనం. బయట ఫుడ్లు తినడం వల్ల మనందరూ కూడా కడుపులన్నీ కూడా ముందుకు వచ్చాయి, పెద్ద వచ్చేసాయి. తరగమంటే తరగడం లేదు, తిరగమంటే తిరగడం లేదు. ఎన్ని చేసినా కూడా ఫిట్నెస్ లేని పరిస్థితి, ఆయాసం వచ్చేస్తుంది, ఆవేశం వచ్చేస్తుంది, బీపీలు షుగర్లు వచ్చేస్తున్నాయి. ఇవేవీ లేకుండా లేడీస్ ప్రశాంతంగా హాయిగా ఉండాలంటే ఫిట్నెస్గా ఉండాలా. వాళ్ళు హాయిగా ఫిట్నెస్గా ఉంటే మనం సంతోషంగా ఇంట్లో హ్యాపీగా బయట కూడా తిరగడానికి బాగుంటుంది. కాబట్టి అది కూడా ఒక మంచి ఆలోచనలో మరి డాక్టర్ రాజారావు గారు పెట్టడం అనేది చాలా సంతోషకరం. ఈ విధంగా ఒక ఉన్నతమైన స్థాయిలో ఈ యొక్క బాడీ బిల్డింగ్ని, ఈ యొక్క జిమ్ని అభివృద్ధి చేసి చాలామంది గంట్యాడ ప్రజల్ని, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలను కూడా ఒక మంచిగా తర్ఫీదిస్తున్న రాజారావు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ముగ్గురు మిత్రులు కూడా ఈ రోజున మంచి మెడల్స్ తీసుకొచ్చారు. వారు కూడా ప్రత్యేకమైన అభినందనలు. వారు ఇంకా రేపు నేషనల్ లెవెల్లో కూడా కాంపిటీషన్లో పాల్గొని ఈ యొక్క జిమ్లో ట్రైనింగ్ అయినందుకు గాను వాళ్ళు కూడా అక్కడ కూడా మెడల్ తీసుకొచ్చి ఈ యొక్క జిమ్ని తలక పురోభివృద్ధికి, అభివృద్ధికి ముందుకు సాగాలని చెప్పి ఇంకా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతోమంది శిష్యులు తయారు చేసి ఈ జిమ్లో ఫిట్నెస్ అంటే రాజారావు, రాజారావు అంటే ఫిట్నెస్ అనే విధంగా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలు డాక్టర్ రాజారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సవినయంగా సెలవు తీసుకుంటాను.
గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గారు, అలాగనే గంట్యాడ గురుమూర్తి గారు, మా రాష్ట్ర ఎస్ఎస్ఎల్ పరదేశ్ గారు, తొండవాడ మన ప్రీతమ నాయకులు సంపూర్ణం,
నేను వచ్చేస్తాను.
ఇక్కడికి వచ్చిన తదితర క్రీడాకారులు, పెద్దలు, తోకాలమ్మ గుడి దయాలనారు కమిటీ సభ్యులు, క్రీడాకారులు, ఈరోజు సత్య హెల్త్ కేరు 1985లో ఏర్పాటు చేయడం జరిగింది. 85 నుండి అంచెలంచెలుగా కమ్మలపాక నుండి అద్దెకి చిన్న స్కూళ్ళంట కమిటీ హాళ్ళంట పెట్టి ఆ రోజు 1995లో స్టీల్ ప్లాంట్ వారు మాకు ఈ స్థలాన్ని జిమ్ కోసం ఆ రోజు ఇక్కడున్న నాయకులు, పెద్దలు అందరితో సహాయ సహకారాలతో ఆ రోజు 95లో ఈ స్థలాన్ని ఏర్పాటు చేసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మంది మిస్టర్ ఇండియా కుర్రోడు ఈ జిమ్ నుండి ఉన్నాడు, Garikin Tatarao. Mister Andhra body builder Gondesi Ramu ఉన్నాడు, ఈ జిమ్ మా శిష్యుడే. అలాగే భారత్ ఉదయ్ అని అప్పల స్వామి అని ఈ ప్రాంతం కుర్రోడే. అలాగనే పిట్ట అప్పారావు సిద్ధేశ్వరం ఇక్కడ కుర్రోడే, ఆయన మిస్టర్ ఆంధ్ర ఉన్నారు. దాంతోపాటు వెయిట్ లిఫ్టింగ్ కూడా మన జిమ్ నుంచి కామన్వెల్త్ అంటే వరల్డ్ మినీ వరల్డ్ ఛాంపియన్కి మొన్న లాస్ట్ ఇయర్ 2023లో సెలెక్ట్ అయ్యి కామన్వెల్త్ కూడా చేశారు. అలాగా అంచెలంచెలుగా ఈ యొక్క క్రీడా రంగంలో ఉన్న స్థాయిలోకి వెళ్ళాము. ఇక్కడ వరల్డ్ సెలక్షన్ కూడా పెట్టడం జరిగింది, సౌత్ ఇండియా టోర్నమెంట్ చేయడం జరిగింది, మిస్టర్ ఆంధ్ర చేయడం జరిగింది. ఈ సంస్థ నుండే అనేకమైన జిల్లా పోటీలు కూడా జరగడం జరిగింది. మొట్టమొదటి నుండి నేను ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు నేను మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డరు, నాకన్నా సీనియర్ మన స్పీకరు తమ్మినేని సీతారాం గారు మా ప్రాంతంలోని మా ఏరియాలోనే చేసేవారు. ఆయన భారత్ ఉదయ్ అని అవార్డు తీసుకున్నారు రాయపూర్లో, ఇక్కడ అనకాపల్లిలో మిస్టర్ ఆంధ్ర తీసుకున్నారు. అలాగా కర్ణం మల్లేశ్వరి కూడా ఈ జిమ్లోనే మన కన్స్ట్రక్షన్ టైంలో ఈ ప్రాంతంలో వెయిట్ లిఫ్టింగ్, క్లోజర్ శైలజ వీళ్ళంతా, కరణం మల్లేశ్వరి వీళ్ళంతా ఈ ప్రాంతంలో వచ్చి మన జూనియర్స్, నాకు జూనియర్స్ అక్కడ చేస్తున్నప్పుడు ఫస్ట్ నేను వెయిట్ లిఫ్టర్ను, నా షోల్డర్ పోగానే బాడీ బిల్డింగ్లో దిగిపోయి ఈ స్థాయిలో ఇండియా టీం కోచ్గా అంత Arjun award, minimum Dronacharya award ఉంటే కానీ ఇండియా టీం కోచ్ అవ్వడం సామాన్యమైన విషయం కాదు. దేవుడు కృప వల్ల, దేవుని ప్రేమ వల్ల, మీ అందరి సహాయ సహకారం వల్ల ఆ స్థాయికి వెళ్ళాను. ఎన్నోసారి ఆంధ్రప్రదేశ్కి కోచ్గా వ్యవహరించాను, మేనేజర్గా వ్యవహరించాను. ఆల్ ఇండియా స్టీల్ మ్యాన్ అని, ఉక్కు మనిషి అని 91లో నేను సంపాదించడం అయ్యింది. ఆల్ ఇండియా కుస్తీ పోటీల్లో కూడా బ్రౌంజ్ మెడల్ సంపాదించడం అయ్యింది. ఇలాగ అంచెలంచెలుగా క్రీడా రంగంలో నా యొక్క జీవితం అలా గడుస్తున్నందుకు, ఇంత ఆరోగ్యం ఇచ్చినందుకు, మీ అందరు సహకరించినందుకు, ముఖ్యంగా ఈ ప్రాంతం మా దళిత సంఘాలు, దళిత నాయకులు, దళిత ప్రజలు నాకు ప్రోత్సాహంతో ఈ స్థాయికి వెళ్ళాము. ఇంకా రానున్న రోజుల్లో మంచి మంచి ఈవెంట్ చేసి మంచి, ఎందుకంటే యువత చెడిపోతుంది. యువత ఏం జరుగుతుందంటే ఏ చెడు వ్యసనాలకు, ఏ యొక్క వ్యర్థమైన వ్యసనాల్లో మునిగి తేలుతున్నారు. మనం చూస్తున్నాం, పిల్లలు చూస్తుంటే చాలా భయంకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈ యొక్క వ్యాయామం ఒక స్కూల్లాగా, ఎగస్ట్రా వర్క్ లాగా మనం చేసుకుంటే మన ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యంగా ఉంటే ఏదైనా మనం సాధించగలము. మన దేశం కానీ, మన ప్రదేశం కానీ, ప్రాంతం కానీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేని చోట ఏ యొక్క ఇది కూడా ఉండదు. అందులోకి ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి మనం అందరం కూడా ఒక అరగంట అయినా గంట అయినా పిల్లలు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ ఇక్కడ లేడీస్ కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తాను. ఈ నెల నుంచే కూడా అది కూడా నూతనగా మనం ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళకి ప్రత్యేకమైన కోచింగ్ ఇచ్చి వాళ్ళకి టైం స్పేర్ చేసి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, భర్తలు డ్యూటీలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు 10 నుండి 12 వరకు ఆ టైమింగ్స్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. దానికి అందరి సహకారంతో ముందుకు వెళ్తాం. ఇప్పుడు నిన్న జరిగిన 60వ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ముగ్గురు కుర్రోళ్ళు ఈ జిమ్ నుండి పార్టిసిపేషన్ చేశారు. ముగ్గురు కూడా మెడల్ కొట్టడం మన ప్రాంతానికి, మన జిమ్కి, మన ప్రదేశానికి కూడా గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు జాయిన్ అయ్యి కనీసం సంవత్సరం అవ్వలేదు, ఒక జిల్లా స్థాయిలో మెడల్ కొట్టడం అంటే సామాన్యం కాదు. అలాగనే ఇద్దరు అన్నదమ్ములు పార్టిసిపేట్ చేస్తే ఇద్దరికి సిల్వర్ మెడల్ రావడం, అలాగే రాము అనే కుర్రోడు కూడా పార్టిసిపేట్ చేస్తే అయితే గంగవరము ఈ అబ్బాయి యావరేజ్ టోటల్గా 3 ఉంటాయి, బెంచి ప్రెస్, డెడ్ లిఫ్ట్, స్కాడు, అవన్నీ టోటల్ చేస్తే ఆ తేజ అనే వ్యక్తి 280 కేజీలు నమోదు చేశాడు జూనియర్స్. అలాగే ఈ కూడా వేణు అని కూడా 340 కేజీలు నమోదు చేశాడు జూనియర్స్. సీనియర్ 445 కేజీలు పవర్ లిఫ్టింగ్ స్టేట్ రికార్డు పెట్టాడు. అలాగనే జరగబోయే మళ్ళా 3 మంత్లో సీనియర్ నేషనల్ జరుగుతుంది, వీళ్ళకి సెలక్షన్ జరుగుతుంది. సెలక్షన్ అయిపోయారు. నేషనల్కి వెళ్ళడానికి వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు మా జిమ్ నుంచి, ఇక్కడున్న ప్రాంతం సభ్యుల నుంచి కూడా ఆయనకి ప్రోత్సాహం ఇస్తాము. కృషి చేయాలి. ఊరికనే మెడలు కొట్టేయడం అంటే బాడీ బిల్డింగ్ చేస్తారు అందరూ. బాడీ బిల్డింగ్ మెడలు కొట్టి పవర్ లిఫ్టింగ్ మెడలు కొడితే బాడీ బిల్డర్ అంటారు. కానీ ఏదో బట్టలు ఇప్పుడు లూజ్ పెడితే వేసుకొని ఇలాగ బాడీ బిల్డర్ అనరు. ఎందుకంటావా, బాడీ బిల్డర్ అంటే అక్కడికి వెళ్ళి ఆ స్థానం మీద వెళ్ళి మనం బహుమతి తెచ్చేవే చూసావా, ఈ ఈ ఈ మెమోంటోస్, అది గొప్పతనం. ఎవరైనా దానికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా మన ప్రాంతం నాయకులు.